మారేడుమిల్లి మండల కేంద్రంలో గురువారం రంపచోడవరం డివిజన్ సబ్ కలెక్టర్ కల్పశ్రీ పర్యటించారు. ఈ సందర్భంగా మండలంలోని మండల పరిషత్ పాఠశాలను, గిరిజన సంక్షేమ బాలిక ఉన్నత ఆశ్రమ పాఠశాలని సందర్శించారు. ఈ సబ్ కలెక్టర్కు ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా ఆహ్వానించారు. ముందుగా విద్యార్థులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే సక్రమంగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని విద్యార్థులకు సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న ఉచిత విద్యను సక్రమంగా వినియోగించుకుని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. మీ భవిష్యత్తుకు మీరే పునాదులు వేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Okay. So the Prime Minister of our India used to like children a lot. అందుకే ఈ డేని Children's Day. In his memorial, we are celebrating Children's Day. Right? So, మీరందరూ ఏం చేశారు ఈరోజు? Celebrate. All celebrate. Okay. 6th to 10th అందరూ ఉన్నారు కదా? సో థర్డ్ స్టాండర్డ్ ఎవరున్నారు? ఇది డే స్కాలర్సా రెసిడెన్షియల్? సో ఇది ఇక్కడే ఉంటున్నారు. బాగా చదువుతున్నారా అందరూ? ఓకే. మంచిగా ఉంటుందా హాస్టల్ ఫుడ్? All good. So మనం ప్రభుత్వం నుంచి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము? బాగా చదువుకోవాలి, right? So how many of you want to become doctors? Your aims, dreams ఉన్నాయా అందరికీ? Okay. So how many of you want to become doctors? And raise your hand. Okay. And engineers? Engineers, nobody wants to become engineers, huh? Teachers? Okay. Lawyers? Lawyers అంటే తెలుసా? Nobody want to become lawyers. Okay. Police? Police. Okay. IAS officers? Then collectors, district collectors. Okay. Nice. See, మీరు ఏదైనా మంచి చదువుకోనే చేయగలుగుతారు. ఓకే, the only asset మీకు అందరికీ తెలుసు కదా, మనం మన దగ్గర డబ్బులు, మనీ ఆర్ ల్యాండ్, ఎనీ ఏదైనా ఉంటే కూడా ఎవరైనా తీసుకెళ్ళొచ్చు, రైట్? కానీ మనం ఎడ్యుకేషన్ అనేది మన ఇంటెలిజెన్స్, రైట్? అదన్నీ మన దగ్గరే ఉంటుంది. స్పెషలీ గర్ల్స్, మనం మంచిగా చదువుకొని సెల్ఫ్ డిపెండెంట్ అవ్వాలి. ఓకే, అది అవ్వాలంటే ఇప్పటి నుంచి మంచిగా చదువుకోవాలి. Third standard, fourth standard, fifth standard teacher ఏం చెప్తారు అది అందరూ వింటారా?